స్వాతంత్రోద్యమంలో ఎన్నో చారిత్రక సమావేశాలకు వేదికగా నిలిచిన బెజవాడ స్వరాజ్య మైదానంలో నిర్మిస్తున్న భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం పనులు పూర్తి చేసుకుని ప్రారంభానికి సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. చరిత్రలో నిలిచిపోయేలా రూపుదిద్దుకున్న సామాజిక న్యాయ మహాశిల్పం జాతికి అంకితమిచ్చే తరుణం వచ్చేసింది.
అద్భుతమైన ప్రాజెక్టుగా రూపుదిద్దుకున్న ఈ స్మృతి వనం పనులను మహాయజ్ఞంగా పూర్తి చేశారు. అత్యంత అందంగా తీర్చిదిద్దుతున్న ఈ ప్రాంగణం ప్రపంచ స్థాయి పర్యాటకులను సైతం ఆకర్షించే వేదికగా మారనుంది. దేశంలో మతాతీత విగ్రహాల్లో ఇదే అతిపెద్దది కావడం విశేషం. రెండు వందల ఆరు అడుగుల భారీ అంబేద్కర్ విగ్రహం నగరానికి ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. రాత్రివేళ ప్రత్యేక కాంతులతో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలుస్తుంది. సీఎం జగన్ ఈ ప్రాజెక్టును ప్రత్యేకంగా పర్యవేక్షించి అత్యంత అద్భుతంగా రూపొందడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. నిత్యం అధికారులతో మాట్లాడుతూ పనులు పరుగులు పెట్టించారు. ఇలా స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ను తీర్చిదిద్దారు. ఈ అరుదైన విగ్రహాన్ని నేడు సీఎం జగన్ ఆవిష్కరించనున్నారు. మరోవైపు స్మృతివనం దర్శనానికి సామాన్య ప్రజలకు ఈ నెల ఇరవై నుంచే అనుమతి ఇవ్వనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టును ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. పద్దెనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల్లో దాదాపు నాలుగు వందల నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలతో ఈ పనులు చేపట్టారు. ఇందులో అందమైన గార్డెన్ ఎంఎస్ అసోసియేట్స్ సంస్థ డిజైన్ రూపొందించింది. విగ్రహ పనులకు దేశీయ మెటీరియల్నే వినియోగించారు. ప్రత్యేకంగా మ్యూజికల్ ఫౌంటైన్, వాటర్ బాడీస్ చిన్నపిల్లలకు అనువుగా తీర్చిదిద్దారు. పార్కింగ్ సౌకర్యం కల్పించారు. మొత్తం భవనాన్ని ముప్పై మీటర్ల లోతులో ఐదు వందల ముప్పై తొమ్మిది పిల్లర్లతో నిర్మించారు. ముందు భాగం కారిడార్ను నూట అరవై ఆరు పిల్లర్లతో నిర్మించారు. ఇది మూడు వందల ఎనభై ఎనిమిది మీటర్ల పొడవు, నాలుగు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పుతో రూపొందించారు. ఇందులో అంబేద్కర్ జీవిత చరిత్ర ప్రతిబింబించేలా ముప్పై ఎనిమిది ఘట్టాల ఆర్ట్ వర్క్ చిత్రాలను ఏర్పాటు చేశారు.